Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇదైతే బుధవారం వ్లాగ్. బుధవారం డే మొత్తం చూపిస్తున్నాను, వ్లాగ్ మొత్తం చూడండి. ఫస్ట్ అయితే గ్యాస్ నీట్గా క్లీన్ చేస్తాను, ఎందుకంటే ఆ రోజు కొంచెం గ్యాస్ బాగాలేదనమాట. అందుకని మొత్తం క్లీన్ చేసి సెట్ చేసేసుకున్నాను అవన్నీ చూడండి. అంటే నెక్స్ట్ అయితే వంట స్టార్ట్ చేస్తున్నాను. అప్పటికే పిల్లకి టిఫిన్ అది వేసాను. వంట స్టార్ట్ అంటే పిల్లకి టిఫిన్ వేసాకనే నేను గ్యాస్ క్లీన్ చేసుకున్నాను. టిఫిన్ కొంచెం నీట్గా టిఫిన్ వేస్తూ ఉంటే బా గ్యాస్ అంతా అయిపోయింది అనమాట పిండి, అందుకని. నెక్స్ట్ అయితే ఇవాళ పనసపట్టు కూర అయితే వండుతున్నాను. పనసపట్టు తెచ్చారు మా వారు, అది పనసపట్టు ఆవు పెట్టి కూర వండుతున్నాను. ఈ కూర వీడియో చూపిస్తానండి మీకు కొంచెం, ఎందుకంటే మా స్టైల్లో పనసపట్టు కూర ఎలా ఉంటుందో ఆవు పెట్టి మీకు తెలుస్తుంది కదా, అందుకని. ఫస్ట్ అయితే గ్యాస్ మీద పాలు పెట్టేశాను. ఇవాళ పాలు లేటుగా వచ్చాయి, లేకపోతే పై వరకు ఉండదు. నెక్స్ట్ అయితే పనసపట్టు మొత్తం క్లీన్ చేసుకుని కొంచెం పసుపు వేసి గిన్నెలో పెట్టు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మీకు, పిల్లకి ఇస్తే కొంచెం గ్లూకోజ్ లాంటిది ఇస్తే డిహైడ్రేట్ అవ్వకుండా బాడీ ఉంటుందని, అది ఇదేనండి. చూడండి, Glucon packet, Glucon D packet W H one సంబంధించింది. చాలా బాగుంటుందండి ఇది ఎలక్ట్రాల్ పౌడరు. ఇది కనుక పిల్లలకి కల్పిస్తే పిల్లలు కొంచెం నీరసం అది ఉండదన్నమాట. ఈ సమ్మర్లో ఇలాంటి వీక్లీ వన్స్ అయినా ఇవ్వండి. మీకు ప్రాసెస్ చూపిస్తున్నాను చూ
అయిపోతూ ఉంటారు. అలాంటప్పుడు కనుక మీరు ఇలా యూజ్ చేస్తే మీకు చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. ఏదైనా సరే చెప్పింది వెంటనే ట్రై చేస్తే ఏంటంటే దాని రిజల్ట్ మీకు తెలుస్తుంది. అప్పుడు మీరే కామెంట్ సెక్షన్ ఆన్ చేసి కామెంట్ సెక్షన్లోకి వచ్చి నాకే మెసేజ్ చేస్తారు, thank you for the tip అని. చాలా మంచిదండి ఇదైతే, యూజ్ చేయండి పిల్లలందరికీ. ఇలా గ్లాస్ వాటర్లో కలిపేసి ఇచ్చేయండి. ఇది మీరు పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా తాగొచ్చు. ఇంట్లో ఎప్పుడో పెట్టి పెట్టుకున్నామంటే ప్రాబ్లం ఉండదన్నమాట. ఇప్పుడు చూడండి, ఫీవర్గా ఉంటుంది పిల్లలకి. ఫీవర్గా ఉన్నప్పుడు ఫుడ్ తినరు. ఫుడ్ తిన్నప్పుడు ఎందుకు అప్పుడు ఇలా ఇచ్చేసామనుకోండి, వాళ్ళకి కొంచెం వీక్నెస్ తగ్గుతుంది అనమాట. అంటే నీరసంగా అలా పడుకుని ఉంటారు కదా, అలా పడుకుంటే మనం చూడలేము కదా. అప్పుడు అలాంటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది మీరు అప్పుడు ఒక హాఫ్ డేకి ఒకసారి ఇచ్చేసారంటే సరిపోతుంది. నీరసంగా ఉంటుంది, ఎందుకంటే ఫుడ్ తినరు కదా ఆ టైంలో. వీక్ అయిపోయినప్పుడు, మోషన్స్ అయినప్పుడు, మెయిన్ మోషన్ అయినప్పుడు మాత్రం కంపల్సరీ ఇవ్వాలండి. పిల్లలకి మోషన్స్ అయిపోతే చాలా వీక్ అయిపోతారు కదా, అసలు ఇంకా లేవలేని స్టేజ్లో ఉంటారనమాట, అంత వీక్ అయిపోతారు కదా. నేనైతే బాగా చూశాను, అందుకని చెప్తున్నాను. అప్పుడు ఇలాంటప్పుడు ఇది ఒకటి కలిపి ఇచ్చేసామనుకోండి, వాళ్ళు తాగేస్తారు. పిల్లలకి అలవాటు చేయండి కొంచెం. ఒకవేళ గ్లాస్ వాటర్ తాగకపోయినా ఒక టూ త్రీ స్పూన్స్ తాగే దగ్గర నుంచి మీరు అలవాటు చేసుకున్నారనుకో చాలా మంచిది. ఇట్లా ఇలా తాగించేసారనుకో, పిల్లలకు స్పూన్ ఇచ్చి తాగించారనుకో టైం పడుతుంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం వేస్తున్నా కూడా పర్వాలేదు, పిల్లలు బాగా తాగుతారు కదా, అది చాలు అనుకోవాలి మనం. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిస్తాను నేను. ఉత్తనే గ్లాస్ ఇస్తే అస్సలు తాగదండి. ఏదైనా సరే ఇలా స్పూన్తో పట్టించాలి. స్పూన్తో పట్టిస్తే మాత్రం తాగుతుంది. నాకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు పట్టేస్తుంది అలా తాగించడానికి. కానీ నాకేం ప్రాబ్లం ఉండదు, అంటే నా టైం వేస్ట్ అయిందని నా టైంలో అనుకోకూడదు. ఎందుకంటే పిల్ల బాగుంటుంది, పోనీలే పిల్ల తాగింది కదా అన్న ఫ్యూచర్ మనం ఆలోచించుకోవాలి తప్ప ఇలా ఉండకూడదు అనమాట. అందుకని ఇప్పుడు నేను పిల్లకి పట్టిస్తాను, మీరు కూడా చూడండి. ఇదంతా యాక్షన్ అనమాట, ఆస్కార్ అవార్డు ఇచ్చేసి యాక్షన్ కదా.
పిల్లకి బాదము, పిస్తా, జీడిపప్పు అన్నీ పెడతానండి. ఏది పెట్టడం మాను. కాకపోతే దీనికి కొంచెం అరుగుదల తక్కువ. ఏదైనా సరే ఎక్కువ తింది, కొంచెమే తింటుంది. ఎక్కువ తింటే
అంటే మా స్టైల్లో పనసపట్టు కూర ఎలా ఉంటుందో చూపించుదామని అంటే. నెక్స్ట్ అయితే ఒక కప్పు తీసుకున్నాను. మీరు కొంచెం పెద్ద కప్పే తీసుకోండి. నేను ఏంటంటే కొంచెం అనుకోకుండా చిన్న కప్పు తీసుకున్నాను. మీరు ఆవాలు ఒకటే నానబెడదాం అన్నట్టు. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసాను అనమాట. ఇలా ముందు నానబెట్టుకుంటే ఒక గంట ముందు కూర టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని ఒక గంట ముందు నానబెట్టాను. ఎలాగో కూర వేయడానికి ఒక అరగంట పడుతుంది, సరిపోతుంది అనమాట టైము. తర్వాత ఉడికిపోయింది. ముట్టుకుంటే ముక్క మెత్తగా అయిపోతుంది పనసపట్టు ముక్క. దాన్ని స్ట్రైనర్లోకి స్ట్రెయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు పోపు వేయించుకుంటాం అనమాట. ఆవాలు, రెండు జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు వేయించుకుంటాం బాగాను. ఇది మెయిన్ అండి. అల్లం పచ్చిమిర్చి అన్నది టేస్ట్ బాగుంటుంది, ఇందులోకి మెయిన్ టేస్ట్ అంటే అదే. నెక్స్ట్ అయితే ఇది కొంచెం బాగా వేగాక ఇందులోకి అయితే మనం పనసపట్టు యాడ్ చేసేసుకుంటాము. మాకు పక్కన కరివేపాకు చెట్టు ఉంది కాబట్టి నేను కరివేపాకు ఇప్పుడు ఫ్రెష్గా కోసి తెచ్చి వేస్తాను. తర్వాత అయితే ముందు మనము ఆవాలు, ఎండుమిరపకాయలు నానబెట్టాం చూసారా, అది ఇదే అనమాట. నాకు కూర ప్రాసెస్ అంతా అయ్యేసరికి దగ్గరలో ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది. లోపల బాగా నానింది. నెక్స్ట్ అయితే ఇగో కూరలో కొంచెం కూర కొంచెం మళ్ళీ పసుపు ఉప్పు యాడ్ చేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ పనసపట్టు కూర చాలా బాగుంటుందండి మా స్టైల్లో. ఒకసారి ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి పనసపట్టు కూరని. ఇదైతే మా వారు ఇప్పుడు రాజమండ్రి నుంచి తీసుకొస్తారు. కోటగుమ్మం దగ్గర ఉంటుంది, లేదంటేనేమో మన రాజా థియేటర్ దగ్గర మార్కెట్ ఉంటుంది, అక్కడ ఉంటుందన్నమాట. ఫస్ట్ కూర అయితే అయిపోయింది. పసుపు ఉప్పు వేసాక అయిపోయింది కూర అండి. నెక్స్ట్ అయితే ఇందులో ఒక చింతపండు గుజ్జు వేసేసుకున్నాము. తర్వాత ముందు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీ పేస్ట్, అది కూడా వేసేసుకున్నాము. అంటే ఎండు ఎండుమిరపకాయలు ఆవాలు కూడా మిక్సీ తిప్పేసుకుని లాస్ట్లో కట్టేసే ముందు, కూర కట్టేసే ముందు వేసేసుకున్నాము అంతే. నెక్స్ట్ అయితే ఇవాళ బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయిందండి బ్లౌజ్ కటింగ్ చేసి, దగ్గరలో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయిపోయింది. ఇదైతే మోడల్గా ఏం కట్ చేయట్లేదు, షేప్లెస్ ప్రిన్సెస్ కట్లో కుడుతున్నాను అంతే. బాగుంటుందండి ఇలా బ్లౌజ్ అవి. ఇంకొన్ని ప్రిన్సెస్ కట్ మోడల్ ఇలాగా నేను డైరెక్ట్గా కట్ చేయకుండా కుడతాను, మీకు ఉండే కొద్ది వీడియోస్.
అంటే తెచ్చారండి.
అయితే మా వారు సరుకులు తీసుకొచ్చారు ఇంట్లోకి.
అన్ని తెచ్చి
అలా చిన్న పని మీద ఎక్కడ బజార్కి వెళ్ళి ఇంక ఇంట్లోకి కావాల్సినవి తీసుకొచ్చారనమాట.
ఓకే, సర్ఫ్,
సర్ఫర్, సబీనా,
సరేనా,
మానవ
కరాచీనోక
కంఫర్ట్ షాంపూలు.
నాకు కావాల్సింది.
బేకింగ్ సోడా మన కూరల్లోకి మెయిన్
కానీ
పిల్లకి. Delish buy one get one ఫ్రీగా.
బండి మీద ఏదో కప్పు.
ఈ పౌడర్స్ ఎంతండి? ఇది రెండు కలిపి ఇలాగా హండ్రెడ్ రూపీస్ అట. బాగున్నాయి, వర్తి ఏమో అనుకుంటున్నాను. మీరు కామెంట్ చేయండి. ఇలాగా హండ్రెడ్ రూపీస్ సెట్ ఇలాగా. ఈచ్ వన్ వచ్చేసి సింగిల్ పీస్ అయితే వన్ టెన్ అట దీని మీద ఉంది. బట్ రెండు కలిపి ఇంకో ఈచ్ వన్ వన్ టెన్ అట ఎంఆర్పి. మామూలు డబల్ అయితే ఇలా హండ్రెడ్ అట. వాడేమంత లాస్లో ఇచ్చుకోవాలండి. కానీ ఇది సబీనా, మన సోప్స్ కన్నా ఇదే బెటరు. ఇది చాలా బాగుంటుందండి. ఇది మనం దేవుడు దేవుడివి కూడా వాష్ చేసుకోవడానికి అవుతుంది. మళ్ళీ విడిగా పీతాంబరి ఏవి కొనుక్కోక్కర్లేదు, వీటిలో కూడా యూస్ చేసేయచ్చులాగా సబీనాతో. పర్లేదు. ఇది లేకపోతే మాకు రోజు వెళ్దనమాట. మా పిల్లకి ఏమున్నా సరే ఇది ఉండాలి సాసు. నెక్స్ట్ ఇది లేకపోతే నాకు రోజు వెళ్ళదు. ఇది అండ్ ఇది అంటే డికాషన్ పౌడర్ కూడా యూస్ చేస్తాను ఇన్స్టెంట్గా కావాలంటే. అది ఇది కంపల్సరీ ఉండాలి. టెన్ డేస్కి ఒకసారి అయిపోతుంది అనమాట. ఉప్మా నాకు ఉప్మా అసలు చేయలేదు ఈ మధ్య, ఉప్మా నాకు లేక తెమ్మని చెప్తే ప్రతిసారి లిస్ట్ రాసిన ప్రతి దాంట్లోనే ఇది మర్చిపోయి వచ్చేస్తారు. ఈసారి తెచ్చేది. పిల్లకి గ్రేప్స్ అంటే ఇష్టం, బ్లాక్ గ్రేప్స్ గ్రీన్ గ్రేప్స్ రెండు ఇష్టము. సో రెండు తెచ్చేయమన్నాను ఇలాగా. సబీనా ప్రైస్ వచ్చేసి థర్టీ టూ రూపీస్ ఉంటుంది. చూసారు, ఇది ఎకో ఫ్రెండ్లీ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి నాకైతే వన్ మంత్ వచ్చేస్తుంది అనమాట థర్టీ టూ రూపీస్ది. అంటే వన్ మంత్ అంటే ఒక్కోసారి ట్వంటీ డేస్కి అయిపోతుంది, ఎక్కువ ఉంటే గిన్నెలు ఎక్కువ ఉంటే. అంతే మా లిస్టు. ఎప్పటికప్పుడు తెచ్చుకున్నా సరే ఎక్కువ ఉంటాయి మళ్ళీ. నెక్స్ట్ అయితే ఇంకా మధ్యాహ్నం భోజనాలు అయిపోయాక పడుకున్నాము. పడుకుని లేచాక టీ పెట్టుకుని తాగుతున్నాం అనమాట. అలా చూస్తూ అంకాలమ్మ గోపురం చూపిస్తున్నాను, అంటే గుడి పక్కనే ఉంటుంది. స్టిచ్ చేయాలి. ఇది ఒక బ్లౌజు కుట్టాను, ఇదొకటి. ఈ బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేయాలి. ఇదైతే కొంచెం లూజ్గా ఉందని టైట్ చేశాను అనమాట. ఈ ఫ్రాక్ అయితే నేను పిల్లకు కుట్టానని వీడియో పెట్టాను కదా, అది కొంచెం లూజ్ వచ్చింది మెడ దగ్గర, దీన్ని సెట్ చేస్తాను. ఇప్పుడు కుట్టాలి. బ్యాక్ నెక్ వచ్చేసి హ్యాండ్ జాయింట్ చేయాలి. అదేమో ఫ్రంట్ పార్ట్.
ఇది వచ్చేసి ప్రిన్సెట్ కట్టు. ఇలా స్టిచ్ చేసి ఇలాగా చూపిస్తాను చూడండి మీకు. ఇలా రౌండ్ తిప్పినప్పుడు కొంచెం ఉండాలి హ్యాండ్. ఇలా తిప్పేసి ఇక్కడ కట్ చేసి మళ్ళీ అప్పుడు అతుకుతాను అనమాట. చూపిస్తాను చూడండి. చూసారా, దీన్ని ఇలా కట్ చేస్తాను. ఇలా ప్రిన్సెస్ కట్.
ఇంకా అమ్మవారు వచ్చారు, పసుపు నీళ్ళు అవి పోస్తాము. Thank you friends for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.